గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. 26వ తారీఖున శివరాత్రి వస్తుంది. అందరూ ఎదురు చూస్తున్నారు, చక్కగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. పండగ అందరూ ఆనందంగా జరుపుకోవాలని, ప్రశాంతంగా జరుపుకోవాలని, మహాదేవుడు అందరి కామితార్థాలు నెరవేర్చాలని, అందరినీ చల్లగా చూడాలని త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో కోరుకుంటూ ఒక అతి ముఖ్యమైన విషయము మీకు చెప్పాలనుకుంటున్నా. పాలల్లో కల్తీ జరుగుతుంది. రకరకాలుగా కల్తీ చేసిన పాలు విచ్చలవిడిగా బయట మార్కెట్లో అమ్ముతున్నారు అనే విషయం గురించి నేను ఆధారాలతో సహా సహేతుకంగా వీడియో చేశాను. చాలామంది చూసే ఉంటారు. అయితే మనకి మహాశివరాత్రి అనగా ఏం గుర్తొస్తుంది? మిగతా అప్పుడు ఎలా ఉన్నా ఎన్ని పనులున్నా శివరాత్రి రోజు ఎలాగో పబ్లిక్ హాలిడే కూడా ఉంటుంది కాబట్టి శివాలయానికి వెళ్ళేసి శివలింగం పైన పాలు పోస్తే మనకి ఆనందంగా ఉంటుంది. కోరికలు తీరతాయా లేవా పక్కన పెట్టండి, ముందైతే మనం ప్రేమపూర్వకంగా భక్తి శ్రద్ధలతో పోయి పాలు పోసేస్తాం ఆ రోజు. దేవాలయాల్లో కూడా కొన్ని దేవాలయాల్లో లోపల రాణిస్తారు. అలాగే కొన్ని శివాలయాల్లో లోపల గర్భగుడి కాకపోయినా బయట ప్రాంగణంలో చిన్న చిన్న శివలింగాలు ప్రతిష్ఠించి ఉంటాయి. అక్కడికి పోయేసేసి మనమే స్వయంగా పాలు పోసి అభిషేకం చేసుకోవచ్చు. ఆ ఏర్పాట్లు ఈ మధ్య కాలంలో ప్రతి చోట ప్రతి దేవాలయంలోనూ బయట చెట్టు దగ్గర ఎక్కడో చోట ఒక శివలింగం ప్రతిష్ఠిస్తారు. అక్కడ అందరూ పాలు పోసుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు. ఆ వెసులుబాటు ఉంది కాబట్టి అందరూ మహాశివరాత్రి రోజున పాలు తీసుకుని వెళ్ళేసేసి అభిషేకం చేయాలని కోరుకుంటున్నారు. మంచి విషయమే, శ్రద్ధ ఉండటం మంచి విషయమే. అయితే ఇక్కడ మాత్రము ఒక పెద్ద పొరపాటు, దోషం జరుగుతుందండి. కొందరు పాల ఉత్పత్తి కంపెనీ వాళ్ళైతేనేమిటి, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మహాశివరాత్రి సందర్భంగా స్పెషల్ పాల ప్యాకెట్లు, ఆవు పాలు అనేసి రాసి స్పెషల్ ప్యాకెట్లు తయారు చేస్తున్నారన్నమాట. ఆ ప్యాకెట్లు ఎవ్వరు కూడా ఆ శివరాత్రి సందర్భంగా పెట్టేసి స్టాల్స్ పెట్టేసి అమ్ముతున్నారు. గబగబా అందరూ ఒక ప్యాకెట్ కొనుక్కెళ్ళడము, ఆ ప్యాకెట్ శివలింగం మీద పోసేయడము, అభిషేకం చేయడము, ఇంటికి వచ్చేయడం చేసేస్తున్నారు. బాగానే ఉంది. ఈ పాల ప్యాకెట్ ఏదైతే మహాశివరాత్రి సందర్భంగా స్టాల్స్ పెట్టేసి కొన్ని పాల ఉత్పత్తి కంపెనీ వాళ్ళు తయారు చేసి ఆవు పాలు అనేసి చెప్పి అమ్ముతున్నారో ఆ పాల నాణ్యత కరెక్టా కాదా, అసలు అందులో కల్తీ ఉందా లేదా అనేది నిర్ధారణ లేదు. దానికి సంబంధించి అసలుకి ఆ ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అన్న విషయం కూడా తెలియదు. రెండు, ఈ పాల ప్యాకెట్లు ఎవరైతే మహాశివరాత్రి రోజున కొనుక్కుంటారో వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఓ పాల ప్యాకెట్ కొనుక్కొని వెళ్ళి శివాలయానికి వెళ్ళేసేసి కట్ చేసి ఆ పాల ప్యాకెట్ శివలింగం మీద పెట్టి హరహర మహాదేవ అని దండం పెట్టుకొని వచ్చేయాలి. ఎవరు కూడా ఆ పాల ప్యాకెట్ తీసుకెళ్ళలో కాఫీలు టీలు కలుపుకొని టేస్టులు చుట్టం కానీ ఏమీ చేయట్లేదు. అవి శివరాత్రి పర్పస్ అని స్పెషల్గా అమ్ముతున్నారు. ఎలాగైతే ఇప్పుడు మనము పూజ నూనెకి నువ్వుల నూనె వాడాలి, పూర్వం నుండి అదే చేసేవాళ్ళము. ఇప్పుడు నువ్వుల నూనె వాడకుండా పూజ నూనె అని సపరేట్గా వచ్చేస్తుంది అనమాట. దాంట్లో ఏమేం కలుపుతారో తెలియదు, మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఆ పూజ నూనె పర్పస్ ఏదైతే డబ్బా కొనుక్కుంటామో దాని మీద నువ్వుల నూనె అని ఒకవేళ రాసి ఉన్నా కూడా దాన్ని తీసుకొచ్చి ఎవ్వరూ వంటకు వాడుకోరు, నోట్లో వేసుకొని రుచి చూడరు. ఆ పర్పస్ దీపారాధనకే అని దీపారాధన వరకు వాడుకుంటాం.
అలాగే శివరాత్రి రోజున ఆవు పాలు శివరాత్రి సందర్భంగా అని స్టాల్స్ పెట్టి అమ్ముతున్న పాల ప్యాకెట్లు ఏమైతే ఉంటాయో ఆ పాలు తాగడానికి పనికొస్తాయి లేదా ఎవ్వరూ పట్టించుకోరు. వాళ్ళ పర్పస్ ఏంటి, కొన్నామా, కట్ చేసామా, తీసుకెళ్ళి శివలింగం మీద పోసామా, అంతవరకే కదా. కాబట్టి ప్రమాణాలు పాటిస్తూ ఆ పాల ప్యాకెట్ తయారు చేస్తారా లేదా ఇటు భక్తులు పట్టించుకోరు, వాళ్ళు పాటించే వాళ్ళు అసలే పట్టించుకోరు. ఎప్పుడు నేను చెప్పేది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. శివలింగం మీద పాలు పోసాము, సంతృప్తి కలిగింది, మనం కూడా ఈరోజు అభిషేకం చేస్తున్నాము, పుణ్యం వచ్చి పడింది అనే ఆలోచనలో భక్తులు ఉంటున్నారు. కానీ ఆ పాలల్లో కానీ ఇష్టం వచ్చినట్టుగా కెమికల్స్ కానివ్వండి, గంజి పొడులు, ఈ మొక్కజొన్న స్టార్చులు, అలాగే ఈ పామాయిల్ ఇవన్నీ కూడా కలిపేసేసి వాటితోటి కానీ ఆ పాలు తయారు చేసి ఉంటే ఏ విధంగా కూడా పాలు కల్తీ చేసి వాటిలో అన్యమైన ఇతర పదార్థాలు ఏమైనా కూడా కలిపి అవి కల్తీ చేసిన పాలు అయితే కానీ వాటిని మీరు తీసుకెళ్లి శివలింగం మీద పోసారంటే పుణ్యంగా సగతేమో కానీ మహాపాపం చుట్టుకుంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంత మించిపోయింది ఏముందండి, హడావిడిగా రోడ్ల మీద ప్యాకెట్లు కొనుక్కెళ్ళి పళ్ళతో పీకి పరపరా శివలింగం మీద పోయమని శివుడు ఏమన్నా అడిగాడా? ఆలోచించండి హిందూ బంధువులారా. నేను ఉన్నది ఉన్నట్లుగా ఎలుగెత్తి నిజం మాట్లాడుతున్నాను. సమాజం మారాలని హృదయపూర్వకంగా ప్రయత్నం చేస్తున్నాను నేను. నిజంగా మీకు మహాదేవుడి మీద అంత భక్తి శ్రద్ధలు ప్రేమ ఉంటే ఆవు పాలు దొరుకుతాయేమో ప్రయత్నం చెయ్యండి. ఆవు పాలు దొరికాయనుకోండి, అర గ్లాసు అరలోట చాలు. మనకి ఏమని పెద్దలు చెప్తారు, గంగి గోవు పాలు గంటెడైనను చాలు, అవునా కాదా? మీకు ఆవు పాలు నిజంగా ఒరిజినల్ ప్యూర్ ఆవు పాలు దొరికితే అర గ్లాస్ తీసుకోండి చాలు, తీసుకెళ్ళిపోయండి శివలింగం మీద పోయండి. దొరకలేదనుకోండి చెంబు నీళ్ళు తీసుకెళ్ళి పోయండి శివలింగం మీద, ఏమీ అనుకోడు ఆయన. అసలు ఆయన నీళ్ళు, ఆయనకి అసలు అభిషేకం నీళ్లతోటే. మీరు ఏ శివాలయంలో అయినా శివాలయం పైన ఒక శివలింగం పైన అండి ఒక రాగిది పాత్ర పెడతారు. అంటే పెద్ద చెంబులా ఉంటుంది, బిందెలా ఉంటుంది. దానికి ఒక సూది మనతోటి సన్నటి చిల్లు చేస్తారనమాట. ధారలుగా చుక్క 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 24 అవర్స్ 365 రోజులు పడుతూనే ఉంటాయి. మీరు ఉత్తర భారతదేశంలో కానీ శివాలయాలు చూస్తే ప్రతి శివలింగం మీద పెట్టి ఉంటుంది ఒక రాగి చెంబు. దాంట్లో నుండి అక్కడ దగ్గర సమీపంలో ఉన్న నదో ఏదైనా ఉంటుంది కదా, యమున అయితే యమున, గంగ అయితే గంగ, నీరు తీసుకొచ్చి ఆ చెంబులో అయిపోతున్నాయి అనక పూజారి గారు తీసుకొచ్చి ఒక బకెట్ ఆ చెంబులో పోసేస్తారు. మరలా ధారా ధారా పడుతూ ఉంటుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఎప్పుడు కూడా పైన ఆ విధంగా నిత్యం అభిషేకం జరిగే విధంగా ఏర్పాటు చేస్తారు. అలా నిత్యము ఎప్పుడు అభిషేకం జరుగుతూ ఉంటే మహాదేవుడికి చాలా ఇష్టం, చాలా అతను ప్రీతిపాత్రుడు అవుతాడట. కాబట్టి జలంతో అభిషేకం చేయండి, ఏ పర్లేదు. పాలతో చేస్తేనే పెద్ద మూట పుణ్యం వస్తుంది, జలంతో చేస్తే చిన్న మూట పుణ్యం వస్తుంది అని అనుకోకుండా దయచేసి. మీకు నిజంగా ప్రేమ ఉంటే ఆ పుణ్యము వద్దన్నా కూడా వస్తుందండి. ఒక్క మాట ఆలోచించండి, మీ ఇంట్లో పసిబిడ్డలు ఉంటారు, రోడ్లపై ఏవి పడితే అవి దొరికే ప్యాకెట్లు తీసుకొచ్చేసేసి మీ బిడ్డలకు పడతారా? జాగ్రత్తగా మన కాలనీలో గేదెలు ఎవరికి ఉన్నాయి, ఆవులకి ఎవరికి ఉన్నాయో చెక్ చేసుకుని పోయి వాళ్ళతోటి మాట్లాడుకొని దగ్గరుండి పిండించుకొని తెచ్చి అరకవేమో అని దాంట్లో కాస్త నీళ్లు కలిపి హార్లిక్స్లో ఏమైనా కలిపి పడతామే. శాస్త్రం ఏం చెప్తుందో తెలిసినా దైవాన్ని కూడా మన బిడ్డలా భావించి సేవించుకోవాలని చెప్తుంది. అభిషేకం చేసేటప్పుడు, ఆరగింపు పెట్టేటప్పుడు, ఏ సేవ చేసినా కూడా పసి బిడ్డలకి, నెలల శిశువులకి ఎంత ప్రేమగా, జాగ్రత్తగా, సున్నితంగా చేస్తామో అంత సున్నితంగా, అంత ప్రేమగా, అంత నెమ్మదిగా సేవించుకోవాలని శాస్త్రం చెప్తుంది. శాస్త్రం చెప్పిన మాట నేను చెప్తున్నా. ఈ వీడియో తీసుకెళ్ళి ఎవరైనా ఆచార్యులకి, పెద్దలకి వినిపించండి, వాళ్ళు నేను చెప్పింది కరెక్ట్ అని అంటారు. కాబట్టి ఈ వెర్రి ప్యాకెట్లు, ఆ ప్యాకెట్లో ఏం కలుపుతారో ఆ పరంధాముడికే తెలియాలి, మనకి తెలియదు. అవి తీసుకెళ్లి వాటిలోని యూరియాలు ఏదో ఒకటి ఆ పాలు దీనికోసం కానీ కలిపారంటే అవి శివలింగం మీద వస్తే ఎంతటి మహాపచారమో, దోషం, పాపభూయిష్టమవుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఏదో ఇక గొర్రెల మందులాగా ఈ రోజు శివరాత్రి ఇంకే ఉంది, పోవాలి, ప్యాకెట్లు కొనాలి, పోయాలి, పోసేసారు, నేను కూడా అయిపోయింది, పుణ్యం వచ్చిందని అంత మూర్ఖంగా ఆలోచించకండి. మహాదేవుడు మనవాడు అనుకుని కదా మనం దేవాలయానికి వెళ్తుంది, మనవాడు దేవుడు అనుకోని కదా మనం శివరాత్రి పండుగ చేసుకుంటున్నాం, ఉపవాసం ఉంటున్నాము, జాగారం ఉంటున్నాము. ఎలా తీసుకెళ్లి ఏవి పడితే అవి పోస్తారండి? నేను మరలా చెప్తున్నాను, మీకు కుదిరితే ఆవులు మనకు సమీపంలో గోశాలలు కానీ ఏదన్నా ఉంటే 2 రోజుల ముందైనా తెచ్చుకొని పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒరిజినల్ ప్యూర్ ఆవు పాలు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, తీసుకెళ్ళి శివలింగం మీద పోయండి. లేదు దొరకలేదా, దొరకకపోతే శుభ్రంగా ఒక రాగి చెంబులో నీరు తీసుకో. ఏదో దేవాలయం దగ్గర బాగుంటే బావిలో నీళ్ళు, ఏమి లేదు పంపులో నీళ్ళు అయినా పర్వాలేదండి, ఏం పర్లేదు. అసలు శుద్ధమైన వాటర్, మినరల్ వాటర్ అంటాం కదా, మినరల్ వాటర్ అవి కూడా నీట్గా ఒక చెంబులో పోసేసుకొని తీసుకెళ్ళి శివుడి మీద హరహర మహాదేవ అని పోయాడు. దోషమేం లేదు, అసలు ఆయన జలాభిషేకమే ఆయన చాలా ఇష్టం. కాశీ లాంటి మహాపుణ్యక్షేత్రాలు కూడా నిత్యం గంగాజలంతో స్వామికి అభిషేకం జరిగేది. ఏదో ఒక్కసారి పోసి అభిషేకిస్తారు పాలు వాటితోటి. నిరంతరము 24 గంటలు గంగ జలమే తీసుకొచ్చి పోస్తారు. జలప్రియుడు ఆయన, జలంతో అభిషేకం చేస్తే ఆయన ఆనందిస్తాడు. పాలు తీసుకెళ్లి పోస్తే, పెరుగు తీసుకెళ్లి పోస్తే తెగ పుణ్యం వచ్చేస్తనేసేసి ఈ ప్యాకెట్ పెరుగు ప్యాకెట్లో ఉండే పాలు తీసుకెళ్ళి పోయకండి. వాటిలో ఏ పిండో ఇంకేదైనా పదార్థం కలిపి ఉంటే దోషభూయిష్టం అయిపోతుంది అభిషేకం. కాబట్టి నిజంగా మీకు శ్రద్ధాభక్తులు ఉండి ఓపిక ఉండి పరిస్థితి మీకు కుదిరితే ఒక అర గ్లాస్ అయినా పర్లేదు, చక్కగా ఆవు పాలు తీసుకెళ్ళి పోయండి. కుదరలేదా నీరు పోసి నమస్కారం చేసుకోండి, దీపారాధన చేయండి, అగరత్తులు వెలిగించుకోండి, బెల్లపత్రాలు పెట్టుకోండి, పుష్పాలు పెట్టుకోండి, నామస్మరణ చేసుకోండి, కావాల్సినంత పుణ్యం వస్తుంది. గోమాతకు సేవ చేయండి.
ఎద్దులు ఉంటాయి, బసవన్నలు, బసవన్నలకు మేత వేయండి, కావాల్సినంత పుణ్యం వస్తుంది. దయచేసి దోషభూయిష్టమైన పనులు చేసి పండగ రోజున మహాపాపం మూట కట్టుకోకండి. మిగతా రోజుల్లో చేస్తే ఎంత పాపమో పుణ్యతిథులు పండగల రోజు చేస్తే అంతకు 100 రెట్లు ఎక్కువ పాపం తగులుతుంది. అదొకటి గుర్తుంచుకోవాలి, గమనించుకోవాలి. శాస్త్రంలో విషయం అది. ఏ మహాపాపమైనా సరే మామూలు రోజులో చేస్తే ఎంత పాపం తగులుతుందో ఒక తప్పుకి, పండగలు పుణ్యతిథుల్లో చేస్తే అంతకంటే 100 రెట్లు ఎక్కువ పాపం జరుగుతుంది. అది కూడా దేవాలయాల్లోని పుణ్యక్షేత్రాలు చేస్తే 1000 రెట్లు ఎక్కువ పాపం తగులుతుందండి. ఇవన్నీ గుర్తుపెట్టుకుని హిందూ బంధువులు జాగ్రత్తగా మహాశివరాత్రి పండగ చేసుకోండి. దోషభూయిష్టంగా కల్తీ పాలు, కల్తీ నేతులు, కల్తీ పెరుగులు వాడి దోషభూయిష్టమైన పనులు మహాదేవుడి సన్నిధిలో చేయకుండా మీకు ఉన్నంతలోనే శ్రద్ధాభక్తులతో శుద్ధిగా పద్ధతిగా ఒరిజినల్ వస్తువులు వాడి చేసుకోండి. కొద్దిగా అయినా పర్వాలేదు, ఒరిజినల్గా శుద్ధిగా ఉండే వస్తువులు వాడి చేసుకోండి. దొరకకపోతే నీళ్ళతోటి చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఒక అవగాహన కోసము ఈ వీడియో చేస్తున్నానండి. జాగ్రత్త పడాలని కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.